ఇది పాత తొవ్వ అంటున్నానా?
ఉండండి ఉండండి ఉండండి, అందరు అవుపడతారు. కట్టెక్క అందరు రండి. ఇప్పుడు మనం ఈ టెండర్ పిలిచింది, ఈ కెనాల్ కటింగ్ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయినట్టే టెండర్ పిలిచి టెండర్ పిలిచేది ఇది ఇమీడియట్గా స్టార్ట్ అవుతుంది.
సార్ కనబడతలేడు కదా.
ఇది స్టార్ట్ అయితే ఏంటంటే ఇక మనం మొత్తం ఈ వీరవెల్లి, బండ సోమారం, చందుబట్ల, ఇట్లా అటు రామకృష్ణాపురం పోతుంది, వీరవెల్లి పోతుంది, అక్కడ పులిగిల పోతుంది, రేపాక పోతుంది, పైల్మాన్పురం, సోమారం అన్నీ పోతాయి. అట్లా మొత్తం అసలు వలిగొండ భువనగిరి మండలం ఇక ఒక ఊరు కూడా మిగలదు.
అన్నా అన్నా.
ఓ దిక్కుకెళ్ళి మనకి ఇటుకెళ్ళి వస్తాయి, ఓ దిక్కు బునియాది అని కాళ్ళకి వస్తాయి. సో రెండు సోర్స్ ఉంటాయి. అయితే ఇది అవుతుంది కానీ బట్ చెర్ల ప్రాజెక్టుల నీళ్లు ఉండాలంటే ఆ ఊరు ఖాళీ కావాలి. తిమ్మాపురం ఖాళీ అయితే నిండుతుంది, నిండితే అప్పుడు మనకు పక్కా వస్తాయి. సో వాళ్ళకి మనం డబ్బులు ఇప్పించి అది ఖాళీ చెప్పాలి. ఎనీవే ఇది చూద్దాము. ఇప్పుడు ప్రస్తుతం మీరు చెప్పేది ఏంటంటే ఇక్కడ కటింగ్, ఈ కటింగ్ చూద్దాం ఫస్ట్.
టెంపరీ అయితే చూడండి.